హాయ్ ఫ్రెండ్స్, హిమాచల్ ప్రదేశ్లోని కులు మనాలి కులు విలేజ్లో ఇది Apple Tree అన్నమాట. యాక్చువల్లీ యాపిల్స్ అనేది ఇప్పుడు కాయవండి, జూలై మంత్ నుండి స్టార్ట్ అయిద్దంట. కానీ ఇప్పుడు మనం నవంబర్లో ఉన్నాం కాబట్టి దాని పంట ఇప్పుడు కాదంట. అందుకని ఓన్లీ మీకు కాయలు లేకుండా ట్రీస్ని చూపిస్తున్నా. అంటే ఈ చెట్టు ఎలా ఉండిద్దో మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాము. సో యాపిల్స్ లేవని మీరు బాధపడవద్దండి, ఎందుకంటే యాపిల్స్ జూలై మంత్స్లో కాస్తాయంట. అవి మన ఏపీలో కానీ తెలంగాణ మ్యాంగోస్ ఎట్లాగా కేవలం సమ్మర్లోనే కాస్తాయో, సో దీనికి కూడా ఒక సీజన్ వైజ్గా కాస్తాయంట. అది ఎప్పుడంటే జూలై మంత్స్ నుండి స్టార్ట్ అయిద్దంట. కానీ ఇప్పుడు మనం నవంబర్లో వచ్చాం కాబట్టి కాయలు లేవు. సో మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం. Apple Tree చూడాలని చాలా ఆశపడ్డాం, బట్ ఏంటంటే కాయలు లేకుండానే చెట్టు చూపిస్తున్నాం. ఇవన్నీ యాపిల్ ట్రీసేనండి.